Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. మే మాసంలో మనకి 4-5 గ్రహాలు రాసులు మారుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా గురువు, రాహులు కూడా రాసులు మారుతున్నారు. ఈ గోచార గ్రహస్థితి పరిచయంలో కన్యా రాశి వారికి మే నెల ఫలితాలు ఎలా ఉంటాయి చూస్తే కనుక వీరికి ఈ మాసం అంతా అన్ని రంగాల్లో కూడా అనుకూలంగానే ఉంటుంది కనిపిస్తుంది. అన్నిటి విజయం కూడా కనిపిస్తుంది. అలాగే పనులు వేగంగా పూర్తి అవుతాయి, అనుకున్న సాధిస్తారని చెప్పవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితం కూడా చక్కగా దక్కుతుంది. శుభకార్యాలోచన ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దవారితో పరిచయాలు కూడా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. బంధుమిత్రులతో కలయిక కూడా జరుగుతుంది. కానీ ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో మీకు 1, 2, 3, 28, 29, 30, 31 తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే 5, 6, 21, 22, 23, 24, 25 తేదీలు కూడా ప్రతికూలంగా ఉంటే ముఖ్యమైన వాళ్ళు వాయిదా వేసుకోండి. ప్రతిరోజు కూడా ఆదిత్యోదయ స్తోత్ర పారాయణ చేయడం, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది.